రైతు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది స్క్వేర్ పైప్ అనేది రైతు ఈ విధంగా దానా తొట్ల కోసం అయితే తయారు చేసుకున్నారు. ఈ స్క్వేర్ పైప్ వల్ల ఆయనకి చాలా నష్టం జరిగింది. దాదాపు ఒక ఆవు వల్ల 15,000 నుంచి 20,000 రూపాయల వరకు నష్టం అయిందని చెప్తున్నారు. దీన్ని ఇప్పుడు ఈ విధంగా అయితే రౌండ్ పైప్కి చేంజ్ చేశారు. ఇది ఎత్తు కూడా పాత ఎత్తు దాని మీద ఒక 9 అంగుళాల వరకు పైకి ఎత్తు పెంచి ఈ రౌండ్ పైప్ని అయితే వేసుకోవడం జరిగింది. ఈ పలక పైప్ ఉండటం వల్ల ఏంటంటే ఆవులు మేత తినేటప్పుడు కొద్ది ఎత్తు తక్కువ ఉండడం, రెండోది ఈ పీకికి ఈ పలక పైప్ అనేది తగలడం వల్ల ఏంటంటే వీటికి మెడల దగ్గర కంతులు అనేవి ఏర్పడడం జరిగిందంట. దానికోసం అనేసి ఈ రైతు ఏంటంటే మొత్తం ఇలా రౌండ్ పైప్ని అదేవిధంగా పాత ఉన్నదానికి కొద్దిగా ఎత్తునైతే ఎక్స్టెన్షన్ చేసుకుని అయితే ఈ విధంగా పెట్టుకోవడం జరిగింది. మనలో కొంతమంది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏవో చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని మళ్ళా సరిదిద్దుకోవడం కోసం ఈ రైతు ఈ విధంగా అయితే దీన్ని యొక్క ఎత్తును మరియు అదేవిధంగా పలక నుంచి రౌండ్ పైప్ను కూడా, ఇదిగో ఇది పాత పలక పైప్ అండి.